రాజకీయాల్లో ఆయన పరిణతి చెందిన నేత. వేమూరు నియోజకవర్గ ప్రజలకు ఆయనే వెయ్యేనుగుల బలం. అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యల పరిష్కారమే ఆయన ఎజెండా. ఆయనే నక్కా ఆనందబాబు గారు. ప్రస్తుతం వేమూరు నియోజకవర్గంలో కూటమి బలపరిచిన అభ్యర్థి ఆయన ఎన్నికల బరిలో దిగుతున్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఈసారి నాలుగోసారి కూడా ఎన్నికల బరిలో దిగబోతున్నారు, ఏం చెప్తారు సార్ సందర్భం?
చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నాలుగోసారి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేయబోతా ఉన్నా. గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఈ నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానాలతో గెలిచాను. వాళ్ళ యొక్క ఆదరాభిమానాలు చూర ఉన్నాను. ఈరోజు మరి మూడోసారి గెలిచినటువంటి వ్యక్తులు నాలుగోసారి మళ్ళీ నా మీద పోటీ చేయడానికి ఏ విధంగా జంకి ఇక్కడ నుంచి వెళ్ళిపోయారో, వాళ్ళ అధినాయకత్వం ఏ విధంగా ఇక్కడ నుంచి మరి ఆ ట్రాన్స్ఫర్లు చేసి వాళ్ళ ఓటమిని వాళ్ళు ఒప్పుకున్నారో ప్రజలందరూ కూడా చూశారు. వేమూరు నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా నా గెలుపు అనేది సునాయాసంగా డిక్లేర్ అయిపోయింది. ఆల్రెడీ వాళ్ళే ఇచ్చేశారు నాకు, వైసీపీ వాళ్ళే. కాబట్టి నేను గతంలో చేసినటువంటి సేవ కానీ, చేసిన అభివృద్ధి కానీ, నేను ప్రవర్తించే ప్రవర్తన కానీ ఖచ్చితంగా వేమూరు నియోజకవర్గ ప్రజలు మళ్ళా నన్ను ఆదరిస్తారు. సైకిల్ గుర్తు మీద ఓట్లేసి చంద్రబాబు నాయుడు గారికి తోడుగా, పవన్ కళ్యాణ్ గారికి సపోర్టుగా ఈ రెండు పార్టీల కూటమి అభ్యర్థిగా నన్ను గెలిపించి శాసనసభ పంపించబోతున్నారని ఖచ్చితంగా విశ్వసిస్తా ఉన్నాను.
సార్, మీరు అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ ప్రజా సమస్యలే ఎజెండాగా ముందుకెళ్తూ ఉంటారు. అదేవిధంగా రాష్ట్రంలోని ఏ సమస్య వచ్చినా కానీ మీరే ఒక పెద్దన పాత్ర వహిస్తూ కూడా ఆ ప్రభుత్వం తీరును కూడా ఎండగడుతూ ఉంటారు. ఏం చెప్తారు సార్?
ఎస్, అధికారంలో ఉన్నా లేకపోయినా నేను 32, 33 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ప్రతిపక్షం అయినా కూడా రాజకీయంగా ప్రజల కోసం పనిచేయడానికి ఒక అవకాశం, ఒక ఎక్స్పోజ్డ్ లీడర్గా నాకు అవకాశం ఉంది. ఖచ్చితంగా పార్టీ ఇచ్చినటువంటి పని, పార్టీ అప్పచెప్పిన బాధ్యత 5 సంవత్సరాలు నెరవేర్చాను. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పరిపాలన ఎండగట్టడంలో నా వంతు పాత్ర సమర్థవంతంగా నిర్వహించాననే సంతృప్తి నాకుంది. ఆ విధంగా పార్టీ కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ పార్టీగా నాకు అవకాశం ఇచ్చింది, సేవ చేసే అవకాశం. ఆ అవకాశాన్ని వినియోగించుకొని ప్రజల కోసమే నా సమయాన్ని వెచ్చించడం అనేది నాకు అలవాటు అయిపోయింది.
సార్, ఈ 5 ఏళ్లలో వైసీపీ సర్కారు ఎంతో మంది మీద కేసులు పెట్టింది, అన్నా క్యాంటీన్ల వంటి కార్యక్రమాలు నిర్వహించాలని అడ్డుకునే ప్రయత్నం చేసింది. మీరు కూడా ఏమైనా సమస్యలు చవి చూశారు. ఈ 5 ఏళ్ల వైసీపీ పాలన గురించి ఏం చెప్తారు
ఏముంది, ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, రోజులు లెక్క పెడతా ఉన్నారు. దుర్మార్గ పరిపాలన ఏదో ఆశలతో ఆకాంక్షలతో అధికారంలో తీసుకొచ్చి 151 సీట్లు ఇస్తే ప్రజల యొక్క ఆశలు వమ్ము చేశాడు. అందరి నమ్మి ఓట్లేసినటువంటి ప్రజల నడ్డి విరిచాడు, వాళ్ళ మీద ఎక్కి డ్యాన్స్ చేశాడు. కాబట్టి ఆ కాళ్ళు ఇరగొట్టడానికి, అధికార మదం అణచడానికి, జగన్మోహన్ రెడ్డికి పట్టినటువంటి మదాన్ని అణచడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
సార్? గతంలో వైసీపీ నియోజకవర్గంలో విజయం సాధించింది, తిరిగి మళ్ళీ ఈ విజయ నియోజకవర్గం చేజిక్కుంటున్న ప్రయత్నం చేస్తుంది, ఏం చెప్తారు?
ఏం ప్రయత్నం పారిపోయి నాకు ఇంక వాళ్ళ బొంద ప్రయత్నం, ఏం ప్రయత్నం చేస్తారు వాళ్ళు? వాళ్ళంతటా వాళ్ళే ఒప్పుకున్నారు ఓటమిని, ఇంకేం ప్రయత్నం చేస్తారు? ఏ జిమ్మిక్కులు చేస్తూ ఉన్నారు. ఉన్న అధికారాన్ని అడ్డం పెట్టుకోవాలి, ఉన్నటువంటి డబ్బు కోటాను కోట్లు వెచ్చించి ఏదో రాజకీయ పబ్బం గడుపుకోవాలని చూస్తా ఉన్నారు.
5 ఏళ్ల పాటు వైసీపీ ప్రభుత్వ పాలనలో ప్రజలు ఎన్నో అవమానాలను, అదేవిధంగా అరాచకాలను చవి చూడాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు నక్కా ఆనందబాబు గారు. ప్రజలు కూడా ఈ ప్రభుత్వం మీద అసహనం ఉన్న నేపథ్యంలో ఆ ప్రభుత్వాన్ని గద్దె దించి కూటమికి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారు అని చెప్తున్నారు. ఏదైతే వేమూరు నియోజకవర్గంలో గతంలో నా పైన పోటీ చేసిన అభ్యర్థి కూడా నన్ను ఢీకొనే సత్తా లేకే వేరే నియోజకవర్గాన్ని పరారీ లంకించుకున్నారని, ఈ క్రమంలోనే వారు వన్ సైడ్ అని తేట తెలమైపోతుంది. రానున్న రోజుల్లో వేమూరు నియోజకవర్గంపై కూటమి బలపించిన అభ్యర్థిగా నేను విజయబావుటాన్ని వెగరేస్తానని కూడా నక్కా ఆనందబాబు స్పష్టంగా తేల్చి చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, వేమూరు నుంచి.